ఒకసారి మీరు ఒక సమస్యను అంగీకరించిన వెంటనే అది దానంతటదే అదృశ్యమవుతుంది. ఒకవేళ మీరు దానితో ఘర్షణ పడితే అది మరింత జటిలమవుతుంది. మీకు ఒక సమస్య ఉన్నప్పుడు మరొక సమస్యను సృష్టించుకోకండి. రెండవ సమస్య కన్నా మొదటి సమస్యను పరిష్కరించడం చాలా సులభం. ఎందుకంటే మొదటి సమస్య మూలానికి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే రెండవ సమస్యను కూడా మూలం నుంచి పూర్తిగా తొలగించవచ్చు. అది ఒక అంతర్గత రసవాదం. ఒకసారి మీరు ఒక సమస్యను అంగీకరించిన వెంటనే అది దానంతటదే అదృశ్యమవుతుంది. ఒకవేళ మీరు దానితో ఘర్షణ పడితే అది మరింత జటిలమవుతుంది. బాధ కలిగింది, భయం మొదలైంది. బాధను అంగీకరించడం తప్ప మీరేమీ చేయలేరు. నేనేమీ నిరాశావాదంతో చెప్పట్లేదు. అలా అంటున్నానంటే ఆ సమస్య పరిష్కారానికి నేను మీకు మార్గం చూపుతున్నానన్నమాట. బాధ కలగడం జీవితంలో ఒక భాగం. అలాగే అది మీ ఎదుగుదలలో ఒక భాగం కూడా. అందులో తప్పేమీ లేదు. బాధ వలన ఎలాంటి లాభం లేకపోయినా, అది నాశనకారి అయినప్పటికీ, దానికి సృజనాత్మకత ఏమాత్రం లేకపోయినా అది మీకు ఒక పీడలా తయారవుతుంది.
కాబట్టి బాధల ద్వారా మీకు అంతర్దృష్టి, సృజనాత్మకత ఖచ్చితంగా లభిస్తాయని నేను మీకు చెప్తున్నాను. మీరు ఒక బాధ నుంచి తప్పించుకుంటే మరొక బాధను సృష్టిస్తారు. అది అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా మీరు భయపడాల్సిన బాధలు మీకోసం నిరీక్షిస్తూ ఉంటాయి. అయినా వాటి నుంచి కూడా మీరు తప్పించుకోగలరు. అయినా మీకు బాధలు ఇంకా మిగిలే ఉంటాయి. ఎందుకంటే మీ మనసే వాటిని సృష్టించుకుంటుంది. కాబట్టి బాధలను అంగీకరించి అనుభవించండి తప్ప వాటి నుంచి మీరు ఎప్పుడు తప్పించుకోకండి. అందరూ పిరికివాళ్లే. మీరు అనుకుంటున్న ధైర్యస్తులందరూ కూడా వారి పిరికితనం భయపడకుండా ఉండేందుకు కేవలం ధైర్యాన్ని నటిస్తున్న పిరికివాళ్లే. మృత్యు ఉండగా మనకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? బాధలను అంగీకరిస్తే జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి ఎలాంటి బాధలనైనా అంగీకరించి అనుభవించండి. మీ గురించి తీర్పు చెప్పేందుకు ఎవరికి ఎలాంటి హక్కు లేదు. అలాగే ఇతరుల గురించి తీర్పు చెప్పేందుకు మీకు కూడా ఎలాంటి హక్కు లేదు. కాబట్టి మీరు కూడా ఇతరుల గురించి ఎలాంటి తీర్పు చెప్పకండి. అలాగే మీ గురించి ఇతరులు చెప్పే తీర్పును మీరు ఏమాత్రం పట్టించుకోకండి. ఎందుకంటే మీకు మీరే ప్రత్యేకం. భయం మీకు నిర్భయాన్ని ఇస్తుంది. కోపం నుంచి కరుణ, ద్వేషం నుంచి ప్రేమ పుడతాయి. ఇవన్నీ ఘర్షణల వల్ల జరగట్లేదు. వాటిని ఎరుకతో అర్థం చేసుకోవడం వల్లనే అవన్నీ అలా జరుగుతాయి. కాబట్టి బాధను అంగీకరించి అనుభవించండి. అప్పుడే మీ జ్ఞానం మరింత పెరుగుతుంది.